స్లాబ్ పైన గోడ ఎత్తు ఎలా ఉండాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. ఒక ఇంటి పైన ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ తీసుకుంటే ఇది ఒక సౌత్ ఫేసింగ్ అనుకుందాం. ఇదే సౌత్ అనుకుందాం. ఈ సౌత్ ఫేసింగ్ సంబంధించి బిల్డింగ్ స్లాబ్ పైన ఏం చేస్తామంటే, ఇది ఇప్పుడు ఇది స్లాబ్ అయితే ఈ పారాపెట్ వాల్ కడతారు. ఇట్లా పారాపెట్ వాల్ కడతారు. ఈ పారాపెట్ వాల్ కట్టినాక దీనికి ఏం చేస్తామంటే, వాళ్ళు జనరల్గా చేసేది ఏంటిదంటే, ఈ నైరుతి హైట్ ఉండాలి కదా అనేసి పెద్ద దిమ్మ కట్టి పెడతారు. ఇవన్నిటికంటే ఇది చాలా హైట్ ఉండాలి అనేసి ఇది కడతా ఉంటారనమాట. ఇది కట్టాలనా వద్దా అసలు అనేది చూద్దాం ఇప్పుడు. ఈ విధంగా కట్టడం వల్ల ఇది పెరిగి ఇవన్నీ తగ్గడం వల్ల మిస్ మ్యాచ్ అనేది జరుగుతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో కట్టవద్దు. ఒక ఇంటికి ఇల్లు ఏ విధంగా అయితే ఫోర్ సైడ్స్ ఏ విధంగా అయితే ఉంటుందో, పైన కూడా నాలుగు దిక్కులా కూడా అదే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ నైరుతి పెంచి పెద్ద గట్టి దానికి ఏదో ఉండాలి అనే ఉద్దేశంలా పెడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా ఉండకపోవడం చాలా మంచిది. ఓన్లీ నైరుతిలో మళ్ళీ దీనికంటే ఇప్పుడు వాటర్ ట్యాంక్ పెడతారు ఇక్కడ. ఈ వాటర్ ట్యాంక్ పెట్టి దీనికంటే ఇది హైట్ ఉండాలని ఇంకా హైట్ చేస్తూ ఉంటుంటారు అనమాట. అలా ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. ఈ ఇంటికి సంబంధించి ఇట్లా స్లాబ్ ఉంటే ఈ పారాపెట్ వాల్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఫోర్ సైడ్స్ సేమ్ ఉండే విధంగా చేసుకోవడం చాలా మంచిది. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అనేది రాంగ్. ఒకసారి గమనించండి మీరు. ఎందుకు అంటే అన్నీ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, ఒక చేయి ఎట్లయితే ఉంటుందో మనకు రెండు చేతులు ఒక తీరుగుంటేనే కదా మనము ఏది ఒక చెయ్యి ఒక తక్కువ ఒక చెయ్యి ఎక్కువ ఉంటే ఏమవుతుంది, అంగవికలాంగులు అంటారు. అదే విధంగా ఏదైనా సరే, ఏ ఫేసింగ్ అయినా ఏదైనా మనకు అన్నీ ఒకటే తీరుగా ఉంటేనే పర్ఫెక్ట్. ఒకటి ఎత్తు ఒకటి తక్కువ అనేది ఉండనే ఉండొద్దు. అన్నీ సమానంగా ఉండడం శ్రేయస్కరము. గమనించండి. ఎందుకంటే పెరగడం వల్ల కలిగే ప్రయోజనం ఏం లేదు. అది చూస్తందుకు కూడా అది అందవిహీనంగా ఉంటుంది. గమనించండి. దీంట్లో ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్‌లో మెసేజ్ చేస్తే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ, లేదంటే మళ్ళీ వీడియో మీరేమన్నా ఇంకా అడిగే దాన్ని బట్టి వీడియో చేయాలా, లేదంటే మీకు డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయినా నేను ఇవ్వడానికి ఉంటుంది. గమనించండి. Thank you.